అందరికీ తెలుసు కదా, కూటమి గెలిచిన తర్వాత RRR ఏదో ఒక పదవిని అయితే చేపడతారు అని అందరూ భావించారు. ముఖ్యంగా ఆయన స్పీకర్ పదవి చేపడతారు, స్పీకర్ పదవి ఆయనకి బాగా సెట్ అవుతుంది అని చెప్పేసి అయితే అందరూ అనుకున్నారు. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని సామాజిక సమీకరణాల వల్ల రఘురామరాజుకి అయితే స్పీకర్ పదవి కేటాయించడానికి అయితే చంద్రబాబు అంత ఆసక్తి అయితే చూపలేదు. అయితే ఆయనకి ఏమైనా మంత్రి పదవి ఇస్తారు అని చెప్పేసి అందరూ అనుకున్నారు. కాకపోతే మంత్రి పదవిలో కూడా ఆయన రీసెంట్గా కదా టీడీపీలో చేరింది, దానివల్ల కూడా మంత్రి పదవి ఇవ్వడానికి కూడా చంద్రబాబు ఆసక్తి అయితే చూపలేదు. అయితే ఈ సందర్భంగా రఘురామరాజు అభిమానులు కొందరు మేధావులు ఏమని అభిప్రాయపడుతున్నారంటే, రఘురామరాజుకి కేంద్రం అంటే బీజేపీ పెద్దలతో మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆయన ఇప్పుడు మన రాష్ట్రానికి అమరావతి డెవలప్మెంట్ చాలా ముఖ్యం కాబట్టి బీజేపీ ప్రభుత్వానికి మరియు చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి మధ్య ఒక అనుసంధానకర్తగా అంటే సమన్వయకర్తగా నిధులు అంటే బీజేపీ నుంచి నిధులు తీసుకురావడంలో, అమరావతి డెవలప్మెంట్కి గ్రాంట్లు సమకూర్చడంలో, డెవలప్మెంట్కి సంబంధించిన విషయాలన్నిటిలో రఘురామరాజుని కేంద్రానికి మరియు ప్రభుత్వానికి ఒక సమన్వయకర్తగా నియమించుకుంటే బీజేపీ పెద్దలతో ఉన్న సంబంధాల వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి మేలు జరుగుతుంది, అలాగే అమరావతికి కూడా మంచి నిధులు రావడానికి ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసి అయితే కొందరైతే అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా ఆయన ఒక సమన్వయకర్తగా నియమిస్తే ఆయనకున్న స్టేచర్ పలుకుబడి వల్ల రాష్ట్రానికి నిధులు రావడానికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి అయితే చాలామంది అభిప్రాయపడుతున్నారు. చూడాలి మరి చంద్రబాబు నాయుడు ఆయనకి మరి పదవి ఇస్తాడా లేదా అనేది. ఏదేమైనా కానీ కూటమి ఏర్పడటంలో RRR పాత్ర అనేది చాలా కీలకంగా ఉంది. మరి ఆయనకి చంద్రబాబు నాయుడు ఏ రకంగా న్యాయం చేస్తాడో చూడాలి.